Hi friends, welcome to మన Ratnam Competitive channel. కర్నూలు జిల్లాలో అందరికీ కూడా షాక్ ఇస్తూ, షాక్ అంటే కొంతమందికి షాకే, తేరుకోలేదు. వాళ్ళు ఎవరో పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు దమ్ముంటే ఆ రత్నాన్ని ప్రూఫ్ చూపించమను. ఇప్పుడు మీ ఛానల్ ఏదో మీరు ఏడవాలి, తప్పేం కాదు కదా. కానీ మీ ఛానల్లో నా గురించి కూడా ఆయన ఎనభై మార్కులు చెప్తున్నాడు, అసలు ఎనభైలో వచ్చిన వాళ్ళు ఉంటే దమ్ముంటే ప్రూఫ్ చూపించమన్నాను. ఇప్పుడు ఆ దమ్ముని ఆ దమ్ము మీరు విద్యాశాఖ మంత్రిని అడగలుగుతారా? విద్యాశాఖని అడగలుగుతారా? మీకు చూడండి, మీ కళ్ళు తెరుచుకుని చూసుకోండి. ఇప్పుడు చాలామందికి చెప్పాను, బాబు ఎనభై మార్కులు దాటిన వాళ్ళు బోలు. నేను గ్రౌండ్ వర్క్ చేస్తానండి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రతీది కూడా ప్రతీది కూడా నేను గ్రౌండ్ వర్క్ చేసుకుంటానండి, అర్థమైందా? సో అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలు, ఆ ర్యాంకులు, రిజర్వేషన్స్తో సహా ప్రతిదీ గ్రౌండ్ వర్క్ చేసుకున్న తర్వాత అభ్యర్థులకు చెప్తాను నేను. అలాగే మీరు ఎవరైతే పట్టు విడవకుండా దయచేసి దయచేసి ఇక డిఎస్సి కానీ ఇక మరే ఇతర ఉద్యోగాలకైనా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళైతే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తానండి. చాలామంది మరి మీ గ్రూప్లో ఎంతమందికి వచ్చినాయి అని అడిగారు కదా, పేరు చెప్తా గుర్తెట్టుకోండి, శ్రీనివాస్. కావాలంటే ఆల్రెడీ మీకు డీటెయిల్స్ కూడా ఉన్నాయి కదా, నేను ఎవరిదో కూడా కాదు, నా బ్యాచ్లో ఉన్నటువంటి క్యాస్ట్లో సెకండ్ ర్యాంకరు, మేల్కి వచ్చేప్పటికి first ranker Srinivas, West Godavari Srinivasu, biology. జిల్లాకు వచ్చేటప్పటికి ట్వంటీ మనకి తనకి ఫార్టీ సిక్స్త్ ర్యాంకు జిల్లాలో, ఓపెన్లో ఫార్టీ సిక్స్ ర్యాంకు, క్యాస్ట్కి వచ్చేటప్పటికి సెకండ్ ర్యాంకు, మేల్కి వచ్చేటప్పటికి ఫస్ట్ ర్యాంకరు. అలాగే వెస్ట్ గోదావరిలో సుమలత, వేముల సుమలత, ఎస్సీ ర్యాంక్ వచ్చేటప్పటికి బయాలజీ అండి. నా బ్యాచ్ నేను చెప్తున్నా, బయటికి కూడా చెప్పట్లే, అర్థమైందా? బయటికి చెప్పట్లే, నా బ్యాచ్లో ఒక్కొక్కరి అందరికీ చెప్తా, అందరికీ చెప్తా. సో జిల్లాకు వచ్చేటప్పటికి వెస్ట్ గోదావరిలో బయాలజీలో ఎస్ ఓపెన్లోనే twenty seventh rank, twenty seventh rank. రిజర్వేషన్కి వచ్చేప్పటికి నైన్త్ ర్యాంక్, ఎస్సీలో నైన్త్ ర్యాంక్. మీకు ఎంతకంటే నా నా బ్యాచ్లో వాళ్ళని చెప్పుకున్నా, అందరూ చెప్తా, ఎస్జిటీలు చెప్తా, హిందీ చెప్తా, ఇంగ్లీష్ చెప్తా, అందరూ చెప్తా. చాలామందికి నేను ఏదైనా సరే ప్రూఫ్తో నా హాల్ టికెట్ నెంబర్లో నా అభ్యర్థులు వాళ్ళ ఫోటోతో చెబుతా, నేను బయట చెప్పట్లే. అంత నమ్మకంగా ప్రిపేర్ చేస్తున్నా. నీకు నమ్మకం అయితే గవర్నమెంట్ జాబ్ రావాలి అని కోరుకుంటే కనుక జాబ్లో నేను సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతా, ఎంత కష్టమైనా భరిస్తా, నేను చదువుతా అంటే కనుక జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు.
ఉన్నది చెప్పా. సో మీకు ఏదైనా వాస్తవాలు చెబుతూ వాస్తవాలు చెబుతుంటే చాలామందికి మీకు వాస్తవాలు చెప్తుంటే చాలామందికి నచ్చదండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు లిస్ట్ ఇస్తే ఎనభై మార్కులు దాటినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. నేను మొదటి నుంచి అందరికీ నేను మొత్తుకుంటున్నా బాబు అంటే ప్రూఫ్లు అంటూ చూపించు, ప్రూఫ్లు అంటూ చూపించు. ఇప్పుడు విద్యాశాఖ చూపిస్తుందిగా, చూసుకోండి అందరూ. అలాగే ఎనభై మార్కులు అండి, ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది. మీరు చూసుకోండి, ఎనిమిది వందల డెబ్బై నాలుగు ర్యాంకు. ఎనిమిది వందల డెబ్బై ఐదో ర్యాంకు నుంచి కూడా మీరు చూస్తే వెయ్యి అరవై ఆరు మంది కేవలము ఎనభై మార్కుల నుంచి డెబ్బై ఐదు మార్కులు లోపు, ఐదు మార్కుల లోపులు వెయ్యి అరవై ఆరు మంది ఉన్నారు. అంటే మొత్తం మీద టోటల్గా మీకు పంతొమ్మిది వందల మంది. పోస్టులు ఎన్ని ఉన్నాయి? పోస్టులు ఎన్ని ఉన్నాయి? అదేనా? కానీ ఇక్కడ ఏంటంటే సో ర్యాంక్ వచ్చేసినంత మాత్రాన, మెరిట్ లిస్ట్లో ఉన్నంత మాత్రాన ఉద్యోగం వస్తుందని నేను చెప్పట్లే. మీకు అది చెప్పా, మొదటి నుంచి ఇదే విషయం చెప్పా. మీరు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. అర్థమైందా? నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. ఇక్కడ ఓపెన్లో టాప్ ర్యాంకులో వచ్చిన వాళ్ళు ఓపెన్ పోస్టులు కొట్టేస్తారు. ఓపెన్లో ఉన్నటువంటి ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. ఐదు వందల ముప్పై ఆరు పోస్టులకి ఇంచుమించుగా ఆ ర్యాంక్ వరకు కూడా ఎంతమంది ఉన్నారో చూడండి. మనకి సుమారుగా పదకొండు వందల యాభై మంది ఉన్నారండి. ఫిఫ్ పదకొండు వందల యాభై మంది పైగా ఉన్నారు. ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు ఓపెన్లో ఉన్నాయి. అంటే టాప్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు, టాప్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎంత అంటే ఇంచుమించుగా మీకు దాదాపుగా డెబ్బై ఎనిమిది మార్కులు. నేను ఇదే కటాఫ్లు చెప్పా గతంలో కూడా, ఎవడో నమ్మల. ఇప్పుడేమో మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది. రాష్ట్రం అంతా రత్నం సార్ చెప్పింది కోడి, రత్నం సార్ చెప్పిందే జరిగింది, అదే జరుగుద్ది, ఉన్నదే చెప్తాం. డెబ్బై ఎనిమిది మార్కులు అంటే వాడు ఓపెన్లోకి వెళ్ళిపోతాడు. ఓపెన్లో అదే పైనే ఓపెన్ ఇంచుమించుగా డెబ్బై ఎనిమిది మార్కులు పైనే ఉండాలి, ఇదే చెప్పాం. ఇప్పుడు ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఉన్నారు సార్ అంటే వీళ్ళంతా టాప్ ర్యాంకులు వచ్చారు కాబట్టి ఓపెన్లో జాబులు అన్నీ వచ్చేస్తాయి. కానీ ఇందులో ఎస్సీ ఎస్టీ ఫిమేల్ ఉన్నారు కదా, ఇంకొక చిక్కుముడు ఒకటి ఉంది ఇందులో. ఫిమేల్ హారిజాంటల్ రిజర్వేషన్ ఉంది కదా, ఫిమేల్ హారిజాంటల్ రిజర్వేషన్ వీళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినా కానీ అబ్బాయిలతో పోటీ పడతారు. సో సెవెంటీ సెవెన్ జీవో ఏం చెప్తుందంటే అమ్మాయిలు కేటాయించిన పోస్టులు ఆల్రెడీ ఉన్నాయి, కానీ వీళ్ళు ఓపెన్లో అబ్బాయిలతో పోటీ పడ్డారు కాబట్టి అక్కడ కూడా అమ్మాయిల కింద దాన్ని ఏం చేస్తారంటే కన్సైడర్ చేస్తారు. ఈ లాజిక్ తెలియదు, చాలామందికి తెలియక సతమతం అవుతున్నారు. ఇప్పుడు అమ్మాయిలు కేటాయించిన పోస్టులు సో వీళ్ళు ఓపెన్లో ముందుగా కొట్టేశారనుకో, అమ్మాయిల పోస్టులు అయిపోయినట్టే అయిపోయినట్టే అర్థమైందా? సో రిజర్వేషన్లో ఎస్సీ రిజర్వేషన్లో ఎస్టీ రిజర్వేషన్లో బీసీసీ రిజర్వేషన్లో బీసీసీ కేటాయించిన పోస్ట్ ఏదైతే ఉందో, బీసీ ఓపెన్ గురించి చెప్పట్లా, బీసీసీ కేటాయించింది వీళ్ళు దాదాపుగా ఐదు వేల పైనే ర్యాంక్ ఉన్నారు.
ఇలాంటి వాళ్ళకి అవకాశం వచ్చేస్తుంది. ఇంచుమించుగా అరవై ఎనిమిది అరవై తొమ్మిది. మీకు ఇవే మార్కులు నేను బోర్డు మీద వేసాను చూసుకో, బోర్డు మీద వేసాను చూసుకో. కర్నూలు జిల్లా అదేనా అరవై ఎనిమిది అరవై తొమ్మిది మార్కులు వేసాను. ఇక మీరు చూడండి, ఏ ఎందుకంటే బీసీసీకి పదమూడు పోస్టులే ఉన్నాయి, బీసీసీకి పదమూడు పోస్టులు ఉన్నాయి. వీళ్ళకి ర్యాంకు ఇంచుమించుగా ఆ మార్కులు అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఆ మార్కులు ఉన్నాయనుకోండి, హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, హోప్స్ పెట్టుకోవచ్చు రిజర్వేషన్. ఇక బీసీఈ అండి, బీసీఈ వచ్చేటప్పటికి నేను బీసీఈ కూడా డెబ్బై ఐదు డెబ్బై ఆరు మార్కులు ఇచ్చా, మీరు చూసుకోండి కావాలంటే డెబ్బై ఐదు డెబ్బై ఆరు మార్కులు ఇచ్చా. బీసీఈకి యాభై మూడు పోస్టులు ఉన్నాయి. సో దాదాపుగాను డెబ్బై ఐదు పైబడి ఉంటే బీసీఈ వాళ్ళు హోప్స్ అయితే పెట్టుకోండి, హోప్స్ అయితే పెట్టుకోండి అది. ఇక ఎస్టీకి అండి, ఎస్టీకి ఎనభై పోస్టులు ఉన్నాయి. దాదాపుగా దాదాపుగా ఐదు వేల నాలుగు వందల ర్యాంకు వరకు, ఐదు వేల నాలుగు వందల ర్యాంకు అంటే వీళ్ళకి మార్కులు ఎస్టీకి అరవై ఆరు అరవై ఐదు అరవై ఆరు పైన ఉంటే కనుక ఎస్టీ అభ్యర్థులకి అవకాశం వచ్చేస్తుంది. అదే ఎస్టీ అభ్యర్థులకి అవకాశం వస్తుంది. సో ఓవరాల్గా బీసీఏకి అయితే గుర్తుపెట్టుకోండి, బీసీఏ డెబ్బై ఐదు పైనే ఉండాలి, బీసీఏ డెబ్బై ఐదు పైనే ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. బీసీఏ డెబ్బై ఐదు మార్కులు, వాళ్ళ ర్యాంకు ఇంచుమించుగాను పదహారు వందలు పదహారు వందల వరకు కూడా ర్యాంక్ ఉందండి. అర్థమైందా ర్యాంకు బీసీఏ. ఇక బీసీబీ నూట ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి, బీసీఏలో తొంభై ఆరు ఉన్నాయి, బీసీబీ నూట నూట ముప్పై రెండు ఉన్నాయి. వీళ్ళకి వీళ్ళకు కూడా డెబ్బై నాలుగున్నర నుంచి డెబ్బై ఆరు మార్కులు, డెబ్బై నాలుగున్నర నుంచి డెబ్బై ఆరు మార్కుల వరకు సో అవకాశం అయితే కనుక వస్తుంది. రిజర్వేషన్లో పోస్టులు ఉన్నాయి కాబట్టి బీసీ ఓపెన్లో కొట్టేస్తే ఇంకా చెప్పలేం, అర్థమైందా? బీసీ ఓపెన్లో కొట్టేస్తే ఇంకా చెప్పలేం. అది బీసీసీ చెప్పా, బీసీడి తొంభై మూడు పోస్టులు ఉన్నాయి, రెండు వేల మూడు వందల ర్యాంకు వరకు అవకాశం ఉంది, రెండు వేల మూడు వందల ర్యాంకు వరకు కూడా అవకాశం ఉంది. అంటే మార్కులు వచ్చేటప్పటికి దాదాపుగా డెబ్బై మూడున్నర నుంచి దాదాపుగా డెబ్బై ఐదు మార్కులు మీకున్నాయా? డెబ్బై మూడున్నర నుంచి డెబ్బై ఐదు వరకు ఉన్నాయా? నీకు అవకాశం వస్తుంది, ఇంకా తిరిగేలేదు అది. ఇక ఎస్సీ వన్ పదమూడు పోస్టులు ఉన్నాయి, ఎస్సీ టూ ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ఎస్సీ త్రీ తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఎస్సీ ఇక్కడ పదమూడు పోస్టులు ఉన్నటువంటి మీకు రెండు వేల రెండు వేల ఒక వంద ర్యాంకు పైనేనండి, రెండు వేల ఒక వంద ర్యాంకు వరకు ఉంటే మీకు అవకాశం ఉంటుంది. ఇక ఎస్సీ కేటగిరీ టూకి వచ్చేప్పటికి ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, రెండు వేల మూడు వందల ర్యాంకు రెండు వేల మూడు వందల ర్యాంకు వరకు దాదాపుగా డెబ్బై పైనే, డెబ్బై నాలుగు డెబ్బై మూడు రేంజ్ ఉండాలి వీళ్ళకి, అంతే.
ఎస్సీ త్రీ తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. దాదాపుగా మూడు వేల రెండు వందల ర్యాంక్ వరకు కూడా ఎస్సీ త్రీలో అవకాశం ఉందండి. ఇది మేము గ్రౌండ్ వర్క్ చేసినటువంటిది కాబట్టి దయచేసి ఇదే ఇది ఇప్పుడు అనుకుంటున్నారు, ఈ మీకు దాదాపుగా పదిహేను ఇరవై రోజుల క్రితమే చెప్పాను. మీరు గుండె మీద చేసుకుని చూసుకోండి కావాలంటే. ర్యాంకులు మాత్రం నేను మీకు ఇప్పుడు చెప్పాను, అదేనా? ఆల్రెడీ ఈ మార్కులు ముందు నుంచి చెబుతున్నా, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. అలాగే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీకు జాగ్రత్తగా ఏం దయచేసి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇక ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరుకి ప్రతి ఏటా అంటున్నారు కాబట్టి అది నేనైతే కనుక కేవలం అనండి, కేవలం గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నీకు రాష్ట్రంలో ఎంత తక్కువ అంటే కేవలము మూడు వేల రూపాయల లోపు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు ఎంత అద్భుతమైన అవకాశం రాష్ట్రంలో ఎక్కడున్నా జాయిన్ అయిపోండి, ఏ పర్లేదు.